తోడబుట్టిన చెల్లి కోసం జీవితాన్ని త్యాగం చేసే అన్నలు చాలామంది ఉంటా ఉంటారు. కానీ తనకు అప్పనంగా డబ్బులు వచ్చేందుకు సొంత చెల్లిని అత్యంత కిరాతకంగా చంపేవాళ్ళు మాత్రం నూటికో కోటికో అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. వారిలో అశోక్ రెడ్డి అనే రాక్షసుడు కూడా ఒకడు. ఇతను చెల్లి పేరుపై కోటి ఇరవై లక్షలకు పైగా ఇన్సూరెన్సు చేయించి ఆమెను అత్యంత కిరాతకంగా చంపేశాడు. ఆ ఇన్సూరెన్స్ డబ్బులతో సెటిల్ అయిపోవాలనుకున్నాడు ఈ అశోక్ రెడ్డి. కానీ ఏం చేస్తాడు, పాపం పండింది, దొరికిపోయాడు. ఈ ఘటన ప్రకాశం జిల్లా పొదిలి మండలం కాటూరివారిపాలెంలో సంధ్య అనే యువతి రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్లుగా ఫిర్యాదు వచ్చింది. ఈ ఫిర్యాదును ఆమె సోదరుడు అశోక్ రెడ్డి చేశాడు. పోలీసులు కూడా రోడ్డు ప్రమాదంగానే కేసు నమోదు చేసుకుని దర్యాప్తులో ప్రాథమిక ఆధారాలు సేకరించారు. ఎక్కడ కూడా రోడ్డు ప్రమాద ఆనవాళ్లు కనిపించలేదు. ఇదేదో తేడా కేసుగా ఉందని పోలీసులు దర్యాప్తు చేశారు. రోడ్డు ప్రమాదమేనని అలా కేసు నమోదు చేసుకుని ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలని అశోక్ రెడ్డి పదే పదే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉండడంతో పోలీసులకు ఇంకా డౌట్ పెరిగిపోయింది. దీని వెనక కథ ఏదో ఉందని మెల్లగా ఆరా తీయడం ప్రారంభించారు పోలీసులు. ఎక్కువ ఆరా తీయకుండానే అసలు విషయం తెలిసిపోయింది. సంధ్యపై ఇటీవలే కోటి ఇరవై లక్షలకు టర్మ్ పాలసీని అశోక్ రెడ్డి తీసుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. అక్కడే ఏదో మతలబు ఉందని గుర్తించి వెంటనే విచారణ ప్రారంభించారు. చివరికి క్లూ దొరికింది. ఎలాంటి రోడ్డు ప్రమాదం జరగలేదని అశోక్ రెడ్డే చెల్లిని అత్యంత కిరాతకంగా చంపి రోడ్డు ప్రమాదంగా చూపించి కోటి ఇరవై లక్షలు తీసుకొని సెటిల్ అయిపోవాలని అనుకున్నాడని తెలిపింది. పోలీసులు అశోక్ రెడ్డిని అదుపులోకి తీసుకొని తమదైన స్టైల్లో కోటింగ్ ఇచ్చేసరికి తన కోటి ఇరవై లక్షల కళ గురించి చెప్పేశాడు ఈ అశోక్ రెడ్డి. దాంతో పోలీసులు అశోక్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపలికి పంపించారు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం చెల్లిని ఇంత ఘోరంగా చంపేసిన అశోక్ రెడ్డి వ్యవహారం పొదిలి మండలం కాటూరువారి పాలెంలోనే కాదు, ఏపీలోనే సంచలనంగా మారింది. ఆ చెల్లి అన్న కథ. తనను జీవితాంతం కంటికి రెప్పలా చూసుకుంటాడని అనుకుంది సంధ్య. తనకు ఇన్సూరెన్స్ చేయిస్తే అందరూ చేయించుకుంటున్నారు కదా అనుకుంది చెల్లి సంధ్య. కానీ తన ప్రాణానికి కోటి ఇరవై లక్షల విలువ కట్టాడని ఆ చెల్లి సంధ్య గుర్తించలేకపోయింది.
అమాయకంగా అన్నను నమ్మి ప్రాణాలు కోల్పోయింది ఆ చెల్లెలు. ఇలాంటి కొడుకును కన్నందుకు ఆ తల్లిదండ్రులు కడుపు కోతకు గురవుతున్నారు. కన్న కొడుకు కన్నా కూతుర్ని చంపడానికి వారు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలాంటి అన్న చెల్లెలి క్రూరమైన కథ, అన్న ఎంత కిరాతకానికి పాటుపడతాడని ఆ తల్లిదండ్రులు కూడా పాపం ఊహించలేకపోయారు. డబ్బుల కోసం స్వ తండ్రిలాగా ఆత్మరక్షణగా ఉండాల్సిన ఈ అన్న సొంత చెల్లినే హతమార్చిన ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు.